వనస్థలిపురంలోని గ్రీన్ సిటీ కాలనీలో దారుణ ఘటన చోటు చేసుకుంది. సాఫ్ట్వేర్ ఇంజనీర్ సునీతను ఆమె భర్త మహేష్ కత్తులతో దాడి చేసి హత్య చేసినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అమెరికాలో ఉద్యోగం చేస్తూ స్థిరపడిన ఈ జంట మధ్య విభేదాలు పెరిగి కేసులు నమోదు కావడంతో ఈ దారుణానికి దారితీసినట్లు సమాచారం. వనస్థలిపురం గ్రీన్ సిటీ కాలనీలో నివాసం ఉంటున్న సునీత కొన్నేళ్ల క్రితం మహేష్ ను వివాహం చేసుకుంది. వివాహానంతరం ఇద్దరు అమెరికాకు వెళ్లి ఉద్యోగాలు చేస్తూ అక్కడే స్థిరపడ్డారు. అయితే దాంపత్య జీవితంలో విభేదాలు తలెత్తడంతో సునీత భారత్కు తిరిగి వచ్చింది. మహేష్ పై వరకట్న వేధింపుల కేసు నమోదు కావడంతో పోలీసులు అతనిపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అదేవిధంగా అతని వీసా, పాస్పోర్ట్ రద్దయ్యాయి. దీంతో సునీతపై పగ పెంచుకున్న మహేష్ ఆమెను హత్య చేయాలని పథకం వేసుకున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఘటన రోజున టూల్ బాక్స్, రంపం, రెండు కత్తులు, పెట్రోల్ డబ్బా కొనుగోలు చేసిన మహేష్ సునీత ఇంటికి చేరుకున్నాడు. తలుపు తెరిచిన వెంటనే కత్తులతో దాడి చేసి పూల కుండీతో తలపై బలంగా కొట్టినట్లు సమాచారం. అనంతరం పెట్రోల్ పోసి ఇంటిని తగలబెడతానని బెదిరించినట్లు స్థానికులు చెబుతున్నారు. ఈ ఘటనతో కాలనీలో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం కోసం తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.